మీ ఆయన్ని సేవించు, నువ్వు 33 మంది పరదేవతల్ని సేవించినట్టని చెప్పి పంపించారు. కాబట్టి ఆ తల్లి మొదట ఎవరిని అడిగిందంటే భర్తను అడిగింది. అంతేకాని ఆయనకేం తెలుసండి, మా ఇంటి బ్రహ్మగారిని అడుగుతాను, లేకపోతే అలా వాడెవరో పురాణం చెప్తాడు అని వాడి దగ్గర పోతాను అనలేదు. అన్యాయం అది, భర్తను అడగాలి. యోమే భర్త సమే గురు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ. అందుకని కశ్యప ప్రజాపతిని అడిగింది, ఎలా తీరుతుంది నా బాధ? నా బాధ అంటే నా కొడుకు బాధ తీరాలి, కోడలు బాధ తీరాలి, మనవల బాధ తీరాలి, దేవతల బాధ తీరాలి, ఎలా అని. ఆయన అన్నాడు, అది పద్యరచన అంటే కశ్యప ప్రజాపతి ఏ స్థాయిలో ఆలోచిస్తాడో ఆ స్థాయిలో చెప్పాడు. కశ్యప ప్రజాపతి సంకల్పం చేత ఇవ్వగలడు, కానీ ఇలాంటివన్నీ ఆయన తలకెక్కవు. అందుకని మహానుభావుడు అయ్యాడు. ఇలాంటి ఇచ్చకాయ పుచ్చకాయ వ్యవహారాలన్నీ ఎప్పుడు పోయింది రాజ్యం, ఏమైంది అసలు గొడవ, ఇవన్నీ అడిగితే ఇంకేం కశ్యప ప్రజాపతి. ఆయన బుద్ధి భగవంతుడి మీద ఎందుకు వచ్చిన గొడవలు ఇవన్నీ, నాకు హాయిగా ఏదో అనుష్ఠానం చేసుకోక అనుకునేవాడు. ఆయన అన్నాడు, భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ జగదీశున్ శ్రీహరి సేవ చేయుమతడున్ సంతుష్టిని పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్ భగవత్సేవల పొందరాది బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. అసలు ఈ పద్యం ప్రతి వాళ్ళు ఇంట్లో ఎర్రసిరాతో అట్ట మీద రాసుకుని తగిలించుకోవాలి. ఈ పద్యం పోతన గారు ఇచ్చినటువంటి వజ్రాల్లో ఇదొకటి. భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ శ్రీహరి సేవ చేయుమతడున్ సంతుష్టుని పొంది నీకేమిటి నాకేమిటి, లోకంలో ఎవరి కోరికైనా తీర్చగలిగినటువంటి వాడు జగద్రక్షకుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే, విష్ణు రక్షకుడు. కాబట్టి ఆయన్ని సేవించవమ్మా. నన్ను అడిగావు భర్తని, నేను మార్గం చెప్పాలని, నేను చెప్తున్న మార్గం ఇంతే, విష్ణువుని సేవించు. ఆ విష్ణువు అనుగ్రహించాడా అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్. ఈ కోరికేమిటి, ఏ కోరికలైనా తీరుతాడు. ఈ కోరికే కాదు, ఏ కోరికైనా తీర్చగలది ధార్మికమైనప్పుడు. నీ బిడ్డల గురించి నువ్వు ఏడవడం తప్పేం కాదు, అది ధార్మికం. కాబట్టి ఆయన గురించి ప్రార్థన చేయి, ఆయన అనుగ్రహిస్తాడు. భగవత్సేవల పొందరాది బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. ఇది ఆయన వేసిన ప్రశ్న. నీకు సౌభాగ్యం కావాలా, బిడ్డలు కావాలా, సంతోషంగా ఉందాం అనుకుంటున్నావా? భగవంతుని యొక్క సేవని మాత్రం విస్మరించకు. భగవంతుని సేవని ప్రధానంగా పెట్టుకుని జీవితాన్ని నడుపుకోవడం నేర్చుకో. నీకు కావలసిన వాటిని ఇవ్వడంలో పరమేశ్వరుడు ఎప్పుడూ పరాకు పడడు. అదొక్కటి విడిచిపెట్టి మిగిలినవన్నీ పట్టుకున్నావా పాడవుతావు. కాబట్టి భగవంతుణ్ణి సేవించడం మొట్టమొదటి నేర్చుకో. ఈ దేశంలో ఫెర్టిలిటీ సెంటర్స్ పెరిగిపోవడం, సంతాన సాఫల్య కేంద్రాలు వీధికోటి రావడం ఎప్పుడు ప్రారంభమైందో తెలుసా? పెళ్ళవగానే క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం మానేసి హనీమూన్ అన్న పశ్చిమ దేశాల సంస్కృతి వచ్చి విహారయాత్రలని చెప్పి భోగం కోసం తిరగడం మొదలెట్టిన తర్వాత సంతాన సాఫల్య కేంద్రాలు ఎక్కువయ్యాయి.
పెళ్ళి అవగానే క్షేత్రానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి సేవించి ఇంటికొచ్చి వెంకటేశ్వర దీపారాధన చేసి ప్రసాదం ఇచ్చి చక్కగా దాంపత్యం నెరపిన నాడు పండంటి బిడ్డల్ని ఎత్తుకున్నారు. ఒక 15 సంవత్సరాల క్రితం ఇన్ని లేవు. ఇప్పటికీ దక్షిణ దేశంలో కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్ళండి, వివాహం అవగానే ఎలా ఉండాలో అలా ఉన్న వాళ్ళకి కర్ణాటకలో కానీ కేరళలో కానీ ఇన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ లేవు. ఆంధ్రదేశంలోనే ఎక్కువయ్యాయి. మెట్ట వేదాంతం ఎక్కువైపోయింది ఆంధ్రదేశంలో, ఇవి కూడా ఎక్కువయ్యాయి. కాబట్టి ఆ భగవంతుణ్ణి సేవిస్తే నీకు దొరకని సౌభాగ్యం ఉంటుందా అమ్మా? కాబట్టి భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీడు సర్వాత్మకున్ జగదీశున్ శ్రీహరి సేవ చేయుమతడం సంతుష్టిని పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్ భగవత్ సేవల పొందరాదే బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. ఓ ప్రేయసి, భగవంతుని సేవ వలన ఏవి పొందలేవు కాబట్టి చెయ్యి. అలాగే చేస్తాను, కానీ నాకు ఏదైనా ఒక వ్రతం చెప్పండి, ఏం చేయమంటారో? ఒక వ్రతము కల్పం, కల్పము అంటే ఋషిప్రోక్తం. ఇది ఇలా చేస్తే ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు అని ఋషి చెప్తాడు. సత్యనారాయణ వ్రతం అంటే కల్పం. సత్యనారాయణ వ్రతం ఎలా చెయ్యాలో ఋషులు చెప్పారు, అలాగే చెయ్యాలి. ఆ 5 కథలు మాకు బట్టి వచ్చేసాయండి, అవే కథలా కొత్తవి చదువుకోకూడదు అంటే ఒక్కనాటికి చదవకూడదు. నీ చిత్తం కాదు, నీ ఇష్టం కాదు, పేర్లు మార్చి కొత్త కథలు పెట్టి వ్రతాలు చెయ్యకూడదు. సత్యనారాయణ వ్రతం అంటే సత్యనారాయణ వ్రతమే, శ్రావణ శుక్రవారం వ్రతం అంటే శ్రావణ శుక్రవారమే. 70 ఏళ్ళు వరలక్ష్మి వ్రతం చేసినా, నోటికి వచ్చేసినా, బట్టి వచ్చేసినా, నిద్దట్లో లేపడిగినా చారుమతి కథనే చెప్తానండి, కొత్త కథ చెప్పకూడదు అంటే చెప్పకూడదనే చెప్పాలి. ఋషి ఏం చెప్పాడో అదే చెప్పాలి అంతే. కాబట్టి కల్పము అంటే ఎలా ఋషులు చెప్పారో అలాగే. అదేమిటండి మరీ అంత అన్యాయమా అంటే answer any 5 of the following అని క్వశ్చన్ పేపర్ ఇస్తే నాకు ఈ 5 తప్ప మిగిలిన 45 వచ్చండి అని రాస్తే వేస్తారా? 0 పెడతారు. నువ్వు పెట్టుకున్న విధానంలో ప్రశ్నాపత్రంలో అడిగిన ప్రశ్నలకు తప్ప మిగిలిన వాటికి జవాబు రాస్తే 0 మార్కులు వేసి ఇంటికి పంపిస్తున్నప్పుడు ఋషిప్రోక్తమైన కల్పాన్ని విడిచిపెట్టి చేసిన ఆరాధనలకు భగవంతుని యొక్క అనుగ్రహం కట్టబెట్టాలంటే ఎందుకు కట్టబెడతారు? కట్టబెట్టరు సరికదా, వ్యతిరేక ఫలితాలు వస్తాయి ఋషిని ధిక్కరించినందుకు. కాబట్టి ఏదో ఒక కల్పాన్ని నాకు ఉపదేశం చేయండి. కల్పాన్ని ఉపదేశం చెయ్యడం అంటే రోగంతో ఉన్న రోగికి వైద్యుడు మందివ్వడం రండి. ఇలా ఆయన ఏం చెప్తాడు, ఆయనకి రోగం తెలియదు, బాధ చెప్తాడంతే. రోగి ఎప్పుడు ఏమిటోనండి ఇక్కడ డొక్కలో నొప్పి వస్తోంది అస్తమానం అంటాడు. డొక్కలో నొప్పి ఎందుకు వస్తోందో, ఎందుకు వస్తోందని డాక్టర్ గారు అడగకూడదు, ఎందుకు వస్తోందో ఆయన కనిపెట్టారు. కనిపెట్టి ఇది వేసుకోవాలి అని మందిస్తాడు. ఆ మంది వేసుకుంటే తగ్గుతుంది. ఇది ఎలా పనిచేస్తుందండి, ఎలా లోపలికి పెడుతుందండి, అవన్నీ మనకు అనవసరం. ఆయన ఇచ్చాడు, నువ్వు వేసుకోవడం విశ్వాసం. గురువు కూడా అంతే. ఏ కల్పం నన్ను పాటించమంటారు ఈశ్వర కృపకు. ఆయన పయోభక్షణము అని ఒక వ్రతం చెప్పాడు.
ఏదో ఫలానా సమయంలో తెల్లవారుజామున అడవి పంది యొక్క ముట్టితో పైకి తీసినటువంటి మట్టి ఒంటికి రాసుకుని స్నానం చేసి కొద్ది రోజుల పాటు 15 రోజులు ఎంతో నువ్వు ఈ వ్రతం చేసి నియమంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేస్తే ఆయన ప్రసన్నుడవుతాడు, ఆ కల్పాన్ని అలా పాటిస్తే. కాబట్టి నువ్వు ఆ వ్రతాన్ని అలా చెయ్యి తప్పకుండా. భర్త యొక్క అనుమతిని పొందింది. ఒక వ్రతం చేసేటప్పుడు భర్త యొక్క అనుమతిని పొంది చెయ్యాలి. ఇప్పటికే చూడండి, పురుషుడైనా అంతే, పెద్దలు ఎవరైనా ఉంటే పెద్దల యొక్క అనుమతి తీసుకుని చెయ్యాలి. నేను ఏదో నా మనవలు పుట్టారు, నా మనవలకి నామకరణం చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, మా గురువు గారిని అడగాలి. గురువుగారు నేను నామకరణం చేద్దాం అనుకుంటున్నాను ఫలానా రోజున, మీరు అనుగ్రహించి శుభం భూయాత్ అంటే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాను, చేసుకోనా గురువుగారు? శుభం భూయాత్ చేయరా నాయన అన్నారనుకోండి, మంగళం మహత్ అంతే, మా గురువుగారి అనుగ్రహంతో ప్రారంభమైపోయింది. అంతే తప్ప మీరన్నీ నిర్ణయం చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత గురువుగారు మీ పేరు వేసుకోనా అండి అని అడగకూడదు. గురువుగారు పేరు వేసుకోవడం ఏంటి? గురువుగారు కార్డు మీద పేరు కోసం వెంపర్లాడిపోతున్న పిచ్చాడేం కాదు. గురువుగారి అనుమతి తీసుకుంటే నీకు సంస్కారం, అంతేగాని కార్డు మీద పేరెందుకు? కార్డు మీద పేరున్నా లేకపోయినా ఆయనకేం దాని గురించి వెంపర్లాటేం లేదు. గురువుగారు అంటే అలా గౌరవిస్తే గురువుగారికి ఏం కొత్తగా ఒరిగిపోయింది ఏం లేదు, నీకు రక్షణ. కాబట్టి ఆయన ఎలా చెప్పారో అలా ప్రారంభం చేసింది. పురుషుడైతే తన గురువో తండ్రో తల్లో ఎవరికో నమస్కరించి మొదలెట్టాలి. ఇప్పటికీ మనకి ఈ లక్షణం ఉంది. పీటల మీద కూర్చోబోయే ముందు పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి కూర్చుంటామండి అంటారు. బట్టలు పెట్టి కూర్చుంటామన్న మాటకు అర్థం ఏంటంటే వాళ్ళ ఆశీర్వచనాన్ని పొంది కూర్చుంటాము అని. కాబట్టి భర్తకి నమస్కరించి వ్రతాన్ని ప్రారంభించింది. ఆ వ్రతం పూర్తయింది. ఎలా చెప్పాడో గురువు ఆయన యందు గురుభావన ఉంచి భర్త యందు వ్రతం చేసింది. ఫలిస్తుందా ఫలించదా? ఫలించి తీరుతుంది. ఆ విశ్వాసం ఉన్నప్పుడు ఫలించి తీరుతుంది. కాబట్టి ఆ కల్పం ప్రకారం చేసింది. పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. ఒక్కసారి కన్నులు విప్పి చూసింది శ్రీమన్నారాయణుని యొక్క స్వరూపాన్ని. అదొక అద్భుతమైనటువంటి స్వరూపం. అసలు ఆయన యొక్క రూపాన్ని చూసేటప్పటికీ ఎవరికీ కూడా అసలు నోటి వెంట మాట రాదు, నిరుత్తూరులై అలా ఉండిపోతారు. అంత మంగళప్రదంగా అంత అందంగా ఉంటుంది అసలు ఆ విష్ణు స్వరూపం. కాబట్టి ఆ తల్లి చూసింది. పోతన గారు పరకాయ ప్రవేశం చేశారు అదితిలోకి. అసలే స్త్రీ, దానికి తోడు పరమపతివ్రత. ఆమె భక్తితో భర్త చెప్పిన వ్రతాన్ని చేసింది. పరమేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు. ఇప్పుడు ఆవిడ మొదటి నమస్కారం ఎవరికి?
పరమేశ్వరుడికి అనుకుని మీరు అనుకుంటే తప్పు. తన భర్తకి మహానుభావుడు నాకు ఎంత గొప్ప వ్రతాన్ని అనుగ్రహించాడు, నేను బాధపడుతుంటే నేను బాధలోంచి పైకి రావడానికి ఆయన చెప్పిన వ్రతం వలన నాకు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అది పతివ్రత యొక్క లక్షణం, ఎప్పుడూ భర్తని స్మరిస్తూ. కాబట్టి ఇప్పుడు ఆవిడ చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్. వచ్చినవాడెవరు? పోతన గారు శ్రీ మహావిష్ణువు యొక్క పేర్లు వాడేటప్పుడు చాలా చమత్కారంగా వాడతారు. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మవారి పేర్లు చాలా తక్కువ వాడుతూ ఎక్కడ ఏ పేరు వాడితే అద్భుతంగా అన్వయం అవుతుందో అలా వాడినట్టుగా అలా వేస్తూ ఉంటారు విష్ణునామాల్ని. లక్ష్మీనాథున్, ఆయన లక్ష్మీనాథుడు, ప్రత్యక్షమైన వాడు. లక్ష్మీనాథుడంటే లక్ష్మి అంటే ఐశ్వర్యం, ఆమెకి నాథుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమి ఇవ్వలేడు, ఏమైనా ఇస్తాడు. ఇప్పుడు ఆయనే ప్రత్యక్షం అయ్యాడంటే అర్థం ఏమిటి? అదితి కోరిక తీరిపోతుంది. తీరా అడిగిన తర్వాత అలా అంటావా, కష్టమేమో, అలా అనవలసిన అవసరం ఉన్నవాడు కాడు ఆయన. మాధవుడు. మాధవుడు, మా అంటే లక్ష్మీధవుడు అంటే భర్త, లక్ష్మీనాథుడు అయిన. కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు, ఏమైనా ఇవ్వగలడు. ఉన్నవాళ్ళందరూ ఇవ్వగలరా? ఇవ్వలేరు. ఉన్నవాడై దయ ఉన్నవాడు, అందుకని ఇవ్వగలడు, అందుకని అవతారంగా వచ్చాడు. అది అవతారంగా రావడంలో ఉన్నటువంటి ప్రజ్ఞ. ఎందుకు వచ్చాడు అంటే ఇవ్వడానికి వచ్చాడు. ఇవ్వడానికి రావడానికి కారణం 15 రోజులు వ్రతం చేస్తే వచ్చి ఇచ్చేస్తారా దేవలోకాలు? దయ అటువంటిది, ఆయన కారుణ్యం అటువంటిది, అందుకు వస్తాడు. నేను అందుకే చెప్పా, ఎప్పుడు అవతారం విన్నా మీరు దయని స్మరిస్తూ ఉండాలి అని చెప్పాను నేను. కేవలము కల్పమూలన వచ్చేయలేదు, ఆయన దయ కూడా ప్రధాన కారణమై ఉన్నది. అందుకని ఇప్పుడు ఆయన ఎదురుగుండా వచ్చి నిలబడితే అదితికి నోట మాట రాలేదు. ఆవిడ స్తోత్రం చేద్దాం అనుకుంది, కానీ నోరు పెగల్లేదు. ఎందుకు పెగల్లేదు అంటే అసలు పోతనగారు చెప్పిన కారణం అద్భుతం. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి. ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తున్నాను, అయ్యో koteswara rao నిన్న పానకం ఇమ్మన్నారు, మీకు మర్చిపోయామండి, ఈ పానకం తాగేసి చెప్పండి, లేకపోతే తాగుతూ చెప్పండి అన్నారు అనుకోండి, గడగడగడగడగడ తాగుతూ నేనేం మాట్లాడినా, నోటితో అది తాగుతూ మాట్లాడడం సాధ్యమా? మాట్లాడలేను. కానీ మనకి పరమేశ్వరుడు ఇచ్చిన ఇంద్రియాల్లో ఏ ఇంద్రియం ఆ ఇంద్రియం పనే చేస్తుంది. కన్నుందనుకోండి చూస్తుందంతే, నోరుందనుకోండి తాగుతుందంతే. కంటితో తాగరు, నోటితో చూడరు, ఈ రెండు సాధ్యం కావు. కానీ భగవంతుణ్ణి చూసినప్పుట ఒక ఇంద్రియం చెయ్యవలసిన పని ఇంకో ఇంద్రియం చేసేస్తుంది. అది చమత్కారం. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి. ఏమిటంటే అలా చూసేస్తున్నాడు ఆయన, ఏమిటి దృష్టి తగులుతుంది, ఏమిటి తాగేస్తున్నట్టు అలా చూస్తున్నాడు అంటారు. అంటే నోరు చెయ్యవలసిన పని కళ్ళు చేసేయి, కళ్ళతో తాగేస్తోంది ఆవిడ. అంటే ఆవిడ ఆయన రూపాన్నంతటినీ మనసులో ముద్ర వేసేసుకుంటోంది, నిశ్చేష్టురాలైపోయి. ఇంత మంగళప్రదమైన రూపమా స్వామిదని పరవశంలో ఉంది. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి, బుద్ధి అంతా ఆయన్ని చూడ్డంలో అంత మమేకమైపోతే నోట మాట ఏమొస్తుంది ఇంకా? కాబట్టి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్. శాబ్దిక ప్రత్యక్ష ప్రసాదం. అదితి యొక్క మనస్థితిని మనకి కనపడేటట్టుగా చెప్తారు పోతన గారు. అది ఆయన యొక్క రచనా వైశిష్ట్యం. ఆమె పొగుడుతోంది పరమేశ్వరుణ్ణి, ఎలా ఎవరికీ వినపడదది, ఏమిటో గొణుక్కుంటున్నట్టుగా ఉంది, కానీ అస్పష్టత కాదు. మందమధురాలాపంబుల మధుర మధురమైన మాటలతో, మందంగా చాలా మెల్లటి మాటలతో ఆమె ఎవరికీ వినపడకుండా నోట్లో గొణుక్కున్నట్టుగా పొగుడుకుంటోంది. ఎందుకని గట్టిగా మాట్లాడడానికి ఆవిడికి మనసంతా ఆయన మీద కేంద్రీకరింపబడిపోయింది. ఆమె అలా పొగిడి స్తోత్రం చేసి, నా కొడుకులకు రాజ్యం పోయిందయా, నా కొడుకులకి మళ్ళీ రాజ్యవైభవాన్ని ఇప్పించు అని అడిగితే ఆయన అన్నాడు, నీ కోడండ్రను నీ కుమారవరులు నీనాథుడు శ్లోకింపన్, నీ భర్తయు శ్లోకింపన్, నేను ఎంత నీకు గొప్ప వైభవాన్ని ఇవ్వాలనుకుంటున్నానంటే నీ కోడండ్రను నీ కుమారవరులు నీనాథుడు నీవున్ శ్లోకింపన్ భవదీయ పతుల్ సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించదన్ నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా అన్నాడు. అమ్మా అదితి, నువ్వు సంతోషించేటట్టు, నీ భర్త సంతోషించేట్టు, నీ కొడుకులు సంతోషించేటట్టు, నీ కోడళ్ళు సంతోషించేటట్టు నీకు నువ్వు కోరుకున్నటువంటి రాజ్యవైభవం అంతా నీకు దక్కుతుంది. నువ్వు నన్నొక వరం అడిగావు, నేను నిన్నొక వరం అడుగుతున్నాను, నాకు ఇస్తావా అన్నాడు. ఆవిడ తెల్లబోయింది. లోకంలో అందరూ ఆయన్ని వరాలు అడగడమే కానీ ఆయన వరం అడగడం అన్నది ఉంటుందా లోకంలో ఎవరినైనా? అటువంటిది ఆయన అదితిని అడిగాడు, నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగాన్. అమ్మా, నాకు నీ కొడుకునై పుట్టాలని కోరికగా ఉందమ్మా, నీ ఒళ్ళో ఆడుకోవాలనుంది, నువ్వు ఒరే ఇలా రా అని పిలిచి నన్ను పట్టుకుంటే నిలబడాలనుంది, నీ కొడుకుగా పుట్టాలనుకుంటున్నానమ్మా, నీ గర్భవాసం చేసి నీ ఒళ్ళో ఆడుకోనా అని అడిగాడు. ఎంత చిత్రం నిజంగా, ఎంత మురిసిపోయి ఉంటుంది అదితి. నీ కోడండ్రను నీ కుమారవరులు నీనాథుడు నీవును సంశ్లోకింపన్ భవదీయ మతుల్ సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్. రాక్షసులందరూ ఏడిచేటట్టుగా నీ కడుపున పిల్లాన్నై పుడతానమ్మా, పుట్టనా అని అడిగాడు. ఎందుకు అడగడం?
ఆ కోరిక ఎందుకు? ఆవిడ అడిగిన కోరిక తీర్చేస్తే సరిపోదా? ఇందులో రెండు రహస్యాలు ఇమిడి ఉన్నాయి. ఈశ్వరుడు సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలుసు, మనకి తెలియదు. మనది కొంచెం సంకుచితం లేదా పరిమితం. మనకి గత జన్మ యొక్క విశేషాలు మనకి తెలిసి ఉండవు. కానీ భగవంతుని జీవుడి యొక్క పాపపుణ్యములన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటాడు. ఈ అదితి కశ్యపులు గత జన్మలో పృశ్ని పృశ్నిగర్భుడు అనబడేటటువంటి దంపతులు. వాళ్ళిద్దరూ శ్రీకృష్ణ భగవానుడి గురించి, శ్రీ మహావిష్ణువు గురించి ఘోరమైన తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని అడిగాడు. ఆమెకు అప్పటికి బిడ్డలు లేరు. నాకు మోక్షం కావాలని అడగడం మానేసి బిడ్డలు, నీలాంటి బిడ్డ కావాలని, నాలాంటి బిడ్డడు నేను తప్ప వేరొకడు లేడు. కాబట్టి అమ్మా 3 సార్లు నీకు కొడుకుగా పుడతానన్నాడు. 3 సార్లు కొడుకుగా పుడతానన్నవాడు పృశ్ని సుతపుడు అన్న దంపతులకి పృశ్నిగర్భుడు అన్న పేరుతో ఒకసారి పుట్టాడు. వాళ్లే ఇప్పుడు అదితి కశ్యపులుగా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కడుపున తాను పుట్టాలి. పుడితే తప్ప గతంలో తాను ఇచ్చినటువంటి వరం పూర్తవదు. మూడవసారి దేవకీ వసుదేవులకి పుట్టాలి కృష్ణ భగవానుడిగా. అందుకని వరం అడిగాడు. ఎప్పుడో మనం చేసినటువంటి చిన్న పుణ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకునేవాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఎప్పుడూ చేసే ఉపకారాన్ని కూడా మర్చిపోగలిగినటువంటి కృతజ్ఞుణ్ణి నాలాంటి వాణ్ణి. కాబట్టి నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగాన్ ఒక కారణం. రెండవ కారణం, ఇప్పుడు ఇంద్రుడికి రాజ్యం ఇవ్వాలి. ఇంద్రుడికి రాజ్యం ఇవ్వాలంటే బలిచక్రవర్తి దగ్గర రాజ్యం పుచ్చుకోవాలి. బలిచక్రవర్తిని చంపేద్దామంటే యుద్ధం జరిగినప్పుడు బలిచక్రవర్తి పనపన ప్రహ్లాదుడు వస్తాడు, తాతగారు. ప్రహ్లాదుడు వచ్చి ఎదురుగుండా నిలబడితే ఏమి యుద్ధం చేస్తాడు అంతటి మహాభక్తుడితో? పైగా బలిచక్రవర్తి చేసిన దోషం ఏముంది? ధార్మికంగా పరిపాలిస్తున్నాడు. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మపదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలు నాడే హింసనొందు అనడానికి ఆయన ఏం తప్పు చేసినవాడు కాదే. మరి ఎలా ఇప్పుడు రాజ్యమా ఇంద్రుడికి ఇవ్వాలి? ఈవిడ తపస్సు చేసింది. రాజ్యం ఇంద్రుడికి ఇద్దామంటే బలిచక్రవర్తి దగ్గర పుచ్చుకోవడానికి బలిచక్రవర్తితో యుద్ధం చేయడం, చంపేయడం తేలిక. కానీ ఏ కారణానికి చంపాలి? అలాగని ఇంద్రుడికి ఇవ్వకపోతే ఈవిడ చేసిన తపస్సు ఏమైపోతుంది? పైగా తాను కొడుకుగా రావాలి, వచ్చి తీరాలి, వచ్చి ఇప్పుడు ఈ ఉపకారం చెయ్యాలి. కాబట్టి ఆయన రెండిటికీ మధ్య మార్గంగా ఏం చేశాడంటే, కశ్యప ప్రజాపతి అదితి బ్రాహ్మణ కుటుంబం కనుక నీ కడుపున పుడతానన్నాడు. ఇప్పుడు కడుపున పుడితే బ్రహ్మచారి అవుతాడు. ఉపనయనం చేస్తే బ్రహ్మచారి అయితే భిక్ష తీసుకునే అధికారం వస్తుంది, భిక్షాటన చెయ్యొచ్చు. భిక్షాటన చేస్తే బ్రహ్మచారికో అధికారం ఉంటుంది. ఇళ్ల ముందుకెళ్ళి గురువుగారు వెళ్ళి భిక్షాటన చేసి పట్టారంటే భవతి భిక్షాందేహి అని నిలబడతాడు. ఆశ్రమాల్లో రెండు ఆశ్రమాల్లో వాళ్లే భిక్ష స్వీకరించాలి. ఒకడు బ్రహ్మచారి, ఒకడు సన్యాసి, వాళ్ళిద్దరికే భిక్ష తీసుకునే అధికారం. కాబట్టి భవతి భిక్షాందేహి అని పుచ్చుకోవచ్చు బ్రహ్మచారి. కాబట్టి ఇప్పుడు యుద్ధం చెయ్యక్కర్లేదు, బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి బ్రహ్మచారిగా భిక్షాందేహి అంటే ఏం కావాలంటాడు.
అన్నీ ఉన్నవాడినన్న అతిశయం ఒకటి రాక్షస శరీరంలో ఉండడం వల్ల ఉండిపోయింది కదా. ఏం కావాలంటాడు. అబ్బే ఏముంది 3 అడుగులు అంటే, అబ్బే 3 అడుగులు ఏమిటి, ఇంకా అడుగు అంటాడు. అక్కర్లా 3 అడుగులు చాలు, పుచ్చుకో అంటాడు. 2 అడుగులతో 2 ఆకాశం భూమి కొలిచి 3వ అడుగు ఎక్కడ పెట్టనని ఆయన తల మీద పెట్టేస్తే రాజ్యం వచ్చేసింది, ఇంద్రుడికి ఇచ్చేయచ్చు. బలిచక్రవర్తితో యుద్ధం లేదు, ప్రహ్లాదుడితో యుద్ధం లేదు, తేలికగా ఇంద్రుడికి రాజ్యం ఇచ్చి ఇచ్చి. మరి బలిచక్రవర్తి పరిస్థితి ఎలా అనుగ్రహించాలో పరమేశ్వరుడికి తెలుసు. ఇంత ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని తన భక్తులైనటువంటి వాళ్ళని తాను చెనకలేక, తన భక్తులైన వాళ్ళు చేసిన తపస్సుకి వాళ్ళ కోరిక తీర్చకుండా ఉండలేక అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమేశ్వరుడు భిక్షాటనానికి సిద్ధపడ్డాడు. ఇది ఆయన ఔదార్యం, ఇది ఆయన దయ. ఇంతటి దయామూర్తి అయినటువంటి పరమేశ్వరుడు ఎవరికి ఏమి ఇవ్వలేడు, ఎందుకు ఇవ్వడు? అందుకే ఒక అవతార స్వీకారమునకు దయ ప్రధానమై ఉంటుంది అనడానికి కారణం అక్కడుంది. అందుకని ఎప్పుడు ఎక్కడ అవతారం స్వీకరించాలో అలా వస్తాడు తప్ప ఆయన ఏదో ఇలా మత్స్యమూర్తి అవ్వడానికి ఏ కారణం లేకుండా ఉత్తినే చేప అయిపోవడం, ఏదో సృష్టి పరిణామం చెప్పడానికి చేప అయిపోవడం, సృష్టి ఆయనది అది చెప్పడానికి ఆయన చేప కప్ప అవడం ఎందుకు? అవన్నీ కాదు అర్థాలు. అవతార స్వీకారం చెయ్యడానికి ప్రబల కారణమేమి అంటే దయ, అప్పుడు ఉన్న పరిస్థితికి పరిష్కారానికి ఉపయుక్తమైన శరీరమునందు ప్రవేశం. కాబట్టి ఇప్పుడు అమ్మా నేను నీ కడుపున పుడతానన్నాడు. ఆవిడ ఎంతో సంతోషపడిపోయింది. తప్పకుండా నాయనా, నాకు కొడుగ్గా నువ్వు పుడితే అంతకన్నా ఆనందమా, తప్పకుండా పుట్టవని. ఒకరోజు కశ్యప ప్రజాపతి యొక్క తేజస్సుగా ఆవహించాడు. కశ్యప ప్రజాపతి యొక్క తేజస్సు అదితిలోకి ప్రవేశించింది. అదితి గర్భిణి అయింది. రవి మధ్యాహ్నమునంచరింప గ్రహ తారాచంద్ర భద్రస్థితిన్ శ్రావణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్. అసలు పోతన గారు ఆ అవతారానికి ఎంత పొంగిపోయారో, అసలు ఆ ఘంటం ఎలా కదిలిందన్నదానికి ఈ పద్యం సాక్ష్యం. అందుకే విశ్వనాథ వారంత పొంగిపోయారు ఈ పద్యాలకి. ఆయన రవి మధ్యాహ్నమునంచరింప గ్రహ తారాచంద్ర భద్రస్థితిన్ శ్రావణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్. శ్రావణ ద్వాదశి నాడు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి అభిజిత్ లగ్నంలో ఆ మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్, సమస్త భువనములందు నిండి నిబిడీకృతమైపోయినటువంటి అధినాథుడైనటువంటి శ్రీమన్నారాయణుడు వామనగతిన్ పొట్టి పిల్లవాడి రూపంలో పుట్టాడు. అంటే అంతటా నిండి నిబిడీకృతమైనప్పుడు సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం అని బ్రహ్మాండమంతా నిండి అంతకన్నా 10 అంగుళాల పై వరకు ఉండిపోయినటువంటి పరమాత్మ ఒక తల్లి కడుపులో ఇమిడిపోగలిగినంత పొట్టి పిల్లవాడుగా మారిపోయాడు. అది ఆ అవతార వైభవం, అది ఆయనకుండేటటువంటి గొప్పతనం. అంత మాత్రం చేత ఆయన శక్తి తగ్గిపోయిందనుకుంటే పొరపాటు. కాబట్టి వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్. అదితికి ఎక్కువ వేసేశారు విశేషణాలు. అది విచిత్రం. ఈ దేశంలో ధర్మాన్ని పట్టుకున్న ఆడదాని గొప్పతనం ఏమిటో ఎంత కీర్తింపబడిందో పోతన గారి పద్యం వల్ల తెలుస్తుంది. ఎవరికి పుట్టాడు అంటే దివిజాధీశ్వరు మాతకున్, దేవలోకానికి అధిపతి అయిన ఇంద్రుని యొక్క తల్లికి. దేవలోకానికి అధిపతి ఇంద్రుడా ఇప్పుడు బలిచక్రవర్తి? ఇంద్రుడు కాడు, బలిచక్రవర్తి. మరి ఇంద్రుని యొక్క దేవలోకాధిపతి అయిన ఇంద్రుడి తల్లికి పుట్టడం అంటే ఆయన పుట్టాడంటే ఇంద్రుడికి రాజ్యం వచ్చేసిందని గుర్తు. అవతారం తీసుకున్నాడు అంటే ఇంక అనుమానం ఏం లేదు, జరుగుతుందా జరగదా అని అయిపోయి తీరుతుంది. అది సనాతన ధర్మంలో భగవానుడు ఎంత క్లిష్టతరమైన సమస్యనైనా పరిష్కరించి తన అస్తిత్వం పోకుండా తాను నిలబడి భక్తుల కోరికలు నిలబెడతాడు. అంతేగాని తానే వాళ్ళ చేతిలో చచ్చిపోవడాలు అలా ఏమి ఉండవు. కాబట్టి దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్, పరమపతివ్రత అయినటువంటి భర్తని నిరంతరము అనుసరించేటటువంటి అదితి యొక్క కడుపున పుట్టడానికి శ్రీ మహావిష్ణువు నిర్ణయం తీసుకుని ఆ శ్రావణ ద్వాదశి నాడు ఆయన జన్మించారు. అందుకే ఇప్పటికీ శ్రావణ ద్వాదశి మనం వామన జయంతి అని చేస్తూ ఉంటాం. చిత్రం ఏమిటంటే శ్రీకృష్ణ భగవానుడికి రామచంద్రమూర్తికి బాల్యం గురించి ఎన్నో విశేషాలు చెప్తారు. మత్స్యమూర్తికి అలాగే ఆ ఆదికూర్మానికి వేటికి బాల్యానికి సంబంధించిన విశేషాలు లేవు. వామనమూర్తి కూడా పుట్టి పుట్టగానే ఆయన ఏదో పిల్లవాడు, ఆయనకి చదువు చెప్పారు, పెరిగాడు, పెద్దవాడయ్యాడు, ఈ విశేషాలు ఏమీ లేవు భాగవతంలో. పుట్టి పుట్టగానే ఆయన ఉపనయనానికి యోగ్యమైనటువంటి వయస్సుని పొందాడు. ఉపనయనానికి యోగ్యమైన వయస్సు అంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు కాబట్టి గర్భాష్టమమునందు జరగాలి. గర్భాష్టమం అంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి 10 నెలలు కూడా లెక్కలో పెట్టుకుని పిల్లవాడికి 8 ఏళ్ళు లెక్క పెట్టాలి. అంటే 7 సంవత్సరముల 2 నెలలకి ఉపనయనం.